ఈరోజు ప్రస్తుత కాలంలో జరుగుతున్న విషయాలను అవగాహన చేసుకొని ఆలోచించి పరిశుద్ధాత్మ సహాయం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నటువంటి విషయాలు మీకు చెప్తా ఉన్నాను. నేటి కాలంలో తొందరపడడం తొందరపడడం అనేది బాగా ఎక్కువైపోయింది. మనిషిలో తొందరపాటు ఉంటుంది. ఆ తొందర పడడం అనేది కొన్ని విషయాల్లో మంచిదే, కొన్ని విషయాల్లో తొందరపడాలి. ఎక్కడికన్నా ప్రయాణం అవ్వాలంటే ముందుగా తొందరపడి బయలుదేరి వెళ్ళాలి. తొందరపాటు ఏంటి అంటే ఒక విషయం దగ్గర మనము ఆగి ఆలోచించకుండా త్వరపడి పనిని జరిగించడం, మన పరిధిని దాటి ముందుకు వెళ్ళడం. ఒక బ్రదర్ ఇలాగన్నాడు, మీ నిర్ణయాలు చాలా తొందరపాటుగా తీసుకున్నారు బ్రదర్, మీరు కొంచెం ఆలోచించి తీసుకుంటే బాగుండేది అన్నారు. నేను అప్పుడు అతనికి చెప్పాను, అసలు ఇప్పుడు కాదు, నేను ఎప్పుడో తొందరపడాలి. ఈ విషయంలో నేను తొందరపడకపోవడం మూలాన చాలా నష్టతను నష్టాన్ని నేను తెచ్చుకున్నాను నా మీదకి. తొందరపాటు వల్ల చాలా నష్టం కలుగుతుంది. మీకు బైబిల్ గ్రంథంలో ఉన్న కొన్ని సందర్భాలను మీకు గుర్తు చేస్తాను. తొందరపడడం మూలాన జరిగిన సంగతులు. సౌలు దేవుడి ఆత్మ కలిగిన వాడే, ప్రవక్తల్లో ఒక్కడిగా ఎంచబడ్డాడు, రాజుగా అభిషేకించబడ్డాడు. కానీ ఒకనొక దినాన సమూయేలు గిల్గాలుకి దహన బలులు అర్పించడానికి పిలువబడ్డాడు. అయితే ఆలస్యమైంది, సమూయేలు ప్రవక్త అక్కడికి వెళ్ళలేదు. సౌలు అక్కడున్నాడు, రాజైన సౌలు అక్కడున్నాడు. సౌలు ఏం చేశాడంటే అతడు రావడం ఆలస్యమైందని గుర్తెరిగి అతడు దహన బలి అర్పించి చాలించిన వెంటనే సమూయేలు వచ్చెను. సౌలు అతన్ని కలుసుకొని అతనికి వందనము చేయుటకై బయలుదేరగా సమూయేలు అతనితో, నీవు చేసిన పని ఏమని అడిగాను. అందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదరిపోవుటయు, నిర్ణయ కాలమున నువ్వు రాకపోవుటయు, ఫిలిష్తీయులు మికష్మలో కూడుండుట నేను చూచి, ఇంకను యెహోవా శాంతి పరచక మునిపే ఫిలిష్తీయులు గిల్గాలునకు వచ్చి నా మీద పడుదురనుకొని నా అంతట నేనే సాహసించి దహన బలి అర్పించి తినన్ను. అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేక పని చేసితివి. నీ రాజ్యము ఇశ్రాయేలుల మీద సదాకాలం స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉండెను, అయితే నీ రాజ్యము నిలువదు.
ఎందుకు ప్రవక్త, దీవించాల్సిన ప్రవక్త ఈ మాట రాజు విషయంలో మాట్లాడుతూ ఉన్నాడు? చాలా ధైర్యంగా మాట్లాడుతున్నాడు. ఈ మాటలు చెప్పడానికి ధైర్యం కావాలి. అయితే ఎందుకు అని అంటే, నీవు ఏం చేసావంటే సాహసించావు, నీవు తొందరపడిపోయావు, నీవు అవివేక పని చేసావు. యెహోవా శాంతపరచక మునిపే జనులు వచ్చి ఫిలిష్తీయులు గిల్గాలుకును వచ్చి నా మీద పడుదురనుకొని నా అంతట నేను సాహసించి దహన బలి అర్పించుతున్నాను. తప్పేముందండి దహన బలి అర్పిస్తే? దహన బలి అర్పించడం తప్ప. సౌలు గోత్రికుల్లో ఒకడే కదా, ఇది చాలా తప్పుగానే ఏం కనపడతల, రాజు కదా, చెయ్యొచ్చా ఈ పని? లేదు. దేవుడు ప్రతి దానికి ఒక క్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఆ క్రమము, ఆ పరిధి మనకు అర్థమైతే మనం ఆ పరిధిలో ఉంటాం, ఎప్పుడూ కూడా తొందరపడం. తొందరపడుతున్నాము అంటే అర్థం ఏంటి అంటే దేవుడి చిత్తాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నామని అర్థం. ప్రతి పనిలో దేవుడు తన చిత్తాన్ని, క్రమాన్ని దాచిపెట్టాడు. బలులు అర్పించేటువంటి పని ప్రవక్తల పని, బలులు అర్పించేటువంటి పని యాజకుల యొక్క పని. ప్రజల నిమిత్తము దేవుణ్ణి శాంతపరచడానికి, దేవునితో సమాధాన పడడానికి దహన బలులు, సమాధాన బలులు అర్పించేది యాజకులు, ప్రవక్తలు బలులను అర్పించేవాళ్ళు. సమూయేలు రాకపోవడం చూసి అతడు సాహసించి ఆ పని చేశారంట. సమూయేలు అంటున్నాడు, నీవు అవివేకపు పని చేశావు, నువ్వు చేసిన పనేంటి? రాజే కదా వదిలిపెట్టట్లా, నువ్వు చేసిన పనేంటి? నీవు చేసిన ఈ పని మూలాన నీ రాజ్యము ఇశ్రాయేలు మీద స్థల సదాకాలం స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉండెను, అయితే నీ రాజ్యము నిలువదు. నువ్వు రాజుగా ఉంటావు, నీ వల్ల ప్రజలకు ఏం ఉపయోగం ఉండదు, నీ రాజ్యము నిలబడదు అని సమూయేలు ప్రవక్త ధైర్యంగా చెప్తున్నాడు. ఎందుకు ఈ పని జరిగింది, ఎందుకు అతని రాజ్యం తొలగిపోవాల్సి వచ్చింది అంటే తొందరపాటు వలన. కొద్దిసేపు ఆగితే వచ్చేవాడు కదా, శత్రువుల నుంచి కాపాడడానికి శక్తి గల దేవుడు కదా. ఆయన ఎటువంటి శత్రువుల నుంచైనా కాపాడి తన ప్రజలను రక్షించుటకు సామర్థ్యం కలిగిన దేవుడు కదా. సమూయేలు రావడం ఆలస్యమే అయింది, ఎందుకు తెగించి ఈ పని చేశాడు సౌలు? కొన్నిసార్లు అవివేకపు పనులు ఇలాగే ఉంటాయి. వివేకం లేని పనులు, తొందరపాటుతో కూడిన పనులు ఎలాగుంటాయి అంటే అవి నాశనాన్ని తీసుకొని వస్తాయి. తొందరపాటుగా తీసుకునే నిర్ణయాలు కూడా అవి నాశనానికి తీసుకుని వెళ్తాయి. తొందరపడి చేసేటువంటి పనులు దేవుడు తమతో చెప్పకుండా, నేను లోక విషయం మాట్లాడతలా, దేవుడు తమతో చెప్పకుండా ఆ పనిని చేయమని దేవుడు చెప్పకుండా నీవు గనక ఆ పనిని చేస్తే ఆ తొందరపాటు మూలాన నువ్వు వెంటనే రాజ్యం పోలేదు, వెంటనే ఏం దేవుడు శిక్ష ఏమీ లేదు. ఒకే మాట చెప్పిస్తున్నాడు దేవుడు, నీ రాజ్యము నిలవదు, నీ రాజ్యము నిలవదు. దేవుడిచ్చిన అధికారం పోగొట్టుకుంటున్నాడు సౌలు, దేవుడిచ్చిన ఆత్మీయతను పోగొట్టుకుంటున్నాడు సౌలు. తొందరపాటు మూలాన ఇవే నష్టాలు కలుగుతాయి. చాలామంది చాలా తొందరపడిపోతూ ఉంటారు. ఒక ఆయన అంటున్నాడు, వయసు అయిపోతుంది, నేనేం చేయాలి అంటున్నాడు. ఏం చేస్తా వయసు అయిపోతే? ఇప్పుడు అంటాడు, నేను సంఘాన్ని నడిపించాలి, నేను ఆరాధన చేయాలి, నేను సువార్తను చెప్పాలి, నేను దేవుడి సేవ చేయాలి. నేను అప్పుడు ఆయనకి చెప్పాను, దేవుడి సేవ చేయడం మంచిదే, కానీ ఆ సేవ ఏమై ఉందో తెలుసుకొని చేయడం మంచిది. కనిపించేదంతా దేవుడి సేవ కాదు, కనబడేదంతా దేవుడి సేవ అయితే దెయ్యం ఎక్కడా నిలబడదు, దెయ్యపు కార్యాలు ఎక్కడా కనబడవు. కనిపించేదంతా దేవుని సేవ అనే భ్రమ చాలామందిలో ఉంటుంది. అబ్బా మేము ఆత్మ కలిగి ఉన్నాం, మేము అసలే రైట్ పర్సన్స్, మేము అసలు దేవుడికి వ్యతిరేకం కాదని వాళ్ళకు వాళ్ళే ఊహించుకొని వాళ్ళకు వాళ్ళే అనుకొని దేవుడికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ మేము మంచి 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 పని మంచి పని మంచి పని చేస్తున్నాం అని అనుకుంటున్నారు. పరీక్ష చేసుకోరు వాళ్ళు, తొందరపడి. సేవ విషయంలో కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఒక ఆయన సంఘాన్ని కట్టాడు. ఎలా కట్టాడంటే, ఒక సంఘము నుండి వేరయ్యి ఆ సంఘానికి ఎదురుగానే మరొక సంఘాన్ని పెట్టాడు. ఏం బ్రదర్, ఏంటి మీరు సంఘం పెట్టారంటే, నాకు దేవుడు పిలుపు ఉందన్న ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అన్నాడు. ఓకే మంచిది, ఇక్కడే ఎందుకు పెట్టావన్నా? పాస్టర్ గారు నాకు పాట ఇవ్వమంటే ఇవ్వలేదు, నేను ఆరాధన చేస్తానంటే నన్ను పట్టించుకోలేదు, అందుకే నేను సంఘం పెట్టేశా. ఏమైందన్నా, సందు సందుకు ఒక సంఘం ఉంటే ఏమవుతుంది, ఏ నష్టమేముంటుంది అని అన్నాడు. మరి ఉద్యోగం రిజైన్ చేసావా? రిజైన్ చేయలేదు. ఏమైంది, చేయకూడదా? అటు ఉద్యోగం డబ్బులు వస్తాయి, ఇటు సేవ డబ్బులు వస్తాయి, సేవే సేవకు వాడతాను, నావి నేను వాడుకుంటాను. నేను ఇప్పుడు అతనితో చెప్పా, నువ్వు చాలా తప్పుడు పని చేస్తున్నావు. ఏంటన్నా తప్పుడు పని చేస్తున్నావు అంటున్నావు ఏంటన్నాడు. అవునవును, నువ్వు చాలా తప్పుడు పని చేస్తున్నావు. దేవుని సేవ గురించి నీకు స్పష్టత తెలీదు, నువ్వు బైబిల్ చదవట్లేదు. వాళ్ళ వాళ్ళని చూసి వాళ్ళ సంఘం పెట్టారు, వీళ్ళు సంఘం పెట్టారు, వాళ్ళు పాస్టర్ అయిపోయారు, వీళ్ళు పాస్టర్ అయిపోయారు, వాళ్ళ ఆరాధన దెయ్యం కూడా చేస్తుంది ఆరాధన.
దెయ్యం కూడా గమనించండి, కడవరి దినాల్లో ఉన్నాం. తొందరపడి పని చేయడం మూలాన దేవుడి యొక్క కృపను పోగొట్టుకోవడమే, సైతాను చేత ఆవరించబడి నడుచుకో. దేవుడు మాట్లాడడం మానేశాడంట సౌలుతో. అందుకే కర్ణపిశాచగాల దాని దగ్గరికి వెళ్ళాడు, ఊరీము తుమ్మీము కలిగిన ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళాడు. అయినా దేవుడు మాట్లాడట్లా, దర్శనం ద్వారా, కళ్ళ ద్వారా, స్వప్నం ద్వారా అసలు మాట్లాడట్లా. సోది దాని దగ్గరికి వెళ్తున్నాడు. ఎందుకంత పరిస్థితి వచ్చింది? నువ్వు చేయాల్సిన పని నువ్వు చెయ్యి, ఎదురోడు కడుపు కొట్టు మాకు, ఎదురోడిని దోషణ పాలు చెయ్యి మాకు, నీ పనేదో నువ్వు చెయ్యి, నీకు దేవుడు చెప్తే చెయ్యి, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తే దేవుడు ఊరికే ఉండడు. తప్పకుండా దైవికమైన విషయాల్లో పాపం అంటే ఇవే. దేవుని విషయాల్లో శరీర సంబంధమైన పాపాలు వేరు, దైవిక సంబంధమైన పాపాలు వేరు. ఇవి దేవుని సేవకుడిని ధిక్కరించడం, దేవుని మాటను ధిక్కరించడం, దేవుని చిత్తాన్ని వ్యతిరేకించడం భయంకరమైన పాపం. ఈ పాపానికి శిక్ష తప్పకుండా ఉంటుంది. ఈ పాపానికి శిక్ష తప్పకుండా వారు వారి పిల్లలు తప్పకుండా అనుభవిస్తారు. వాక్యంలో ఉందా సంగతి? దేవుని మాట మీరిన వాళ్ళకి ఏడంతల ప్రతిదండన కలుగు చేస్తారంట దేవుడు. కాబట్టి తొందరపాటు కలిగి ఉండొద్దు. తొందరపాటు మూలాన నష్టం కలుగుతుంది. మరొక సందర్భాన్ని మీకు గుర్తు చేస్తాను. మనకు తెలుసు మహాబలాఢ్యుడు సంసోను. సంసోను చాలా బలం గలవాడు. సంసోను యొక్క బలం ఇజ్రాయేలుల్లో ఆ దినాల్లో ఎవ్వరికీ లేదు. అంత బలాన్ని దేవుడు ఇస్తే అతడి బ్రతుకులో తొందరపాటు మొదలైంది. భార్య తొందర పెట్టిందంట. తొందరపడి మాట్లాడడం మూలాన అవమానపరచబడ్డాడు. అతడు సోరేకులోయలోకి వెళ్ళి దెలీలాను ఒక స్త్రీని మోహించాడంట. అయితే ఆమె అతన్ని, న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం పదహారో వచనం చదువుతున్నాను చూడండి. ఆమె అనుదినము మాటల చేత అతన్ని బాధించి తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణము విసికి చావుగోరెను. అప్పుడు అతడు తన అభిప్రాయమంతయు ఆమెకి తెలియజేసి, తొందరపడడం మూలాన మనకున్న ప్రతిష్టతను మనం పోగొట్టుకుంటాం. తొందరపడడం మూలాన మనకున్న ఆత్మీయతను మనం పోగొట్టుకుంటాం. తొందరపడడం మూలాన మనకున్న పరిశుద్ధతను మనం పోగొట్టుకుంటాం. ఈ యొక్క దెలీలా అనే స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. హోషేయ ప్రవక్త అంటాడు, నీ పక్కలో ఉన్న వ్యక్తి, నీ భార్య దగ్గర నీ నోటిని అదుపులో పెట్టుకో, తొందరపడొద్దని చెప్తాడు. ఎందుకని? చాలాసార్లు తొందరపట్టడం మూలాన చాలా నష్టం కలుగుతుంది. కొన్నిసార్లు చాలామంది చాలా తొందర పెడతారు, భర్తలను తొందరపెట్టి విసిగిస్తారు.
ఈ యొక్క దెలీలా మామూలు ఆమె కాదు, సంసోన్ని కంట్రోల్ చేస్తుంది. మహాబలం కలిగినటువంటి వాడు సంసోన్. ఇటువంటి దెలీలాలు చాలా సైతాన్లు ఇప్పుడు కుటుంబాల్లో తయారైపోయినాయి. వీళ్ళు భర్త మాట వినరు, చివరికి భర్తకే నేర్పిస్తూ ఉంటారు, భర్త మాటలు వ్యతిరేకిస్తూ ఉంటారు. దయతో స్త్రీలు అందరూ కాదండి, అందరు నేను అంటలా, చాలామంది భర్తలను గౌరవించి భర్తలకు పాదసేవ చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది భర్తల్ని గౌరవించట్లేదు. పౌలు గారు అన్నాడు కదా, క్రీస్తు సంఘమునకు శిరసయుండులాగన స్త్రీకి పురుషుడు శిరసయ్యున్నాడు అన్నాడు. కొన్ని సందర్భాలు ఎలాగుంటాయంటే తలకాయ మాట్లాడాల్సింది పోయి మొండి మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కనబడే పరిస్థితి అది. ఏం తలకాయం కాదు, ఇది ఒక వేసిది, పనికిమాలింది. ఇతడు మోహించాడు, లొంగిపోయింది, కండలు చూసిందో, అందాన్ని చూసింది, అతడి బలాన్ని చూసింది, అతడితో జీవితాన్ని గడుపుతూ ఉంది. అతన్ని అతన్ని ఫిలిష్తీయులకు అప్పగించడానికి లోబడిపోయింది, అప్పగించడానికి చాలా ప్రయత్నం చేసింది. సంసోను ఆ రీతిగా తప్పించుకుంటా ఉన్నాడు. ఒక రోజు మాత్రం నువ్వు చెబుతావా లేదా అని పద్దాకడ అనుదినం విసిగిస్తూ ఉందంట. అతడు తొందరపడి ఆమె తొందర పట్టుచున్నందున అతడు ప్రాణము విసికి చావుగోరెను. చాలామంది ఇదే రీతిగా తొందర పెడతా ఉంటారు. ప్రతి దాన్ని ఏదో ఒకటి భర్త దగ్గర ఉందని తెలిస్తే అది తెలుసుకోవడానికి ఓ తొందర పెట్టి తొందర పెట్టి తొందర పెట్టి సంసోన్ అంట తొందరపడి ప్రాణం విసికి చావుగోరి తన యొక్క జన్మ రహస్యము, నాజీరు రహస్యం అంతా ఆ దెలీలా నోటకి దెలీలా చెవికి చెప్పేశాడు. దెలీలా చెవి చెవికి చెప్పేశాడు. ఎందుకు? తొందరపాటు మూలాన. మనకు చాలా విషయాలు దేవుడు తెలియజేస్తాడు, మనము తొందరపడి మాట్లాడకూడదు. కొన్నిసార్లు కొంతమంది ఎలాగుంటున్నారండి ఈ రోజుల్లో, ఏ ఇంటికి వెళ్తే ఆ ఇంటికి ప్రవచనం చెప్పేస్తున్నారు. వీళ్ళంతా తొందర తొందర మనుషులు, వీళ్ళు హడావుడి మనుషులు వీళ్ళు. దేవుడు పలకమన్నది కాదు, వాళ్ళ నోటికి వచ్చింది ఏదైతే అది ఊహించేసుకొని మాట్లాడేసేటువంటి వాళ్ళు ఉన్నారు. తొందరపడడం, దేవుడు నీకు ఇచ్చిన దాన్ని, నీకు ఇచ్చిన దర్శనాన్ని తొందరపడి ఎవరితో చెప్పకండి. దేవుడు మీకు ఇచ్చిన ఆలోచనని తొందరపడి ఎవరితో చెప్పకండి. దేవుడు మీకు ఇచ్చిన ఆ ప్రతిష్టతను తొందరగా ఎవరితో పంచుకోకండి. ఎందుకో తెలుసా? సైతానుడు వేచి ఉన్నాడు నీ దర్శనాన్ని చెడగొట్టాలని. సైతానుడు వేచి ఉన్నాడు నీకున్న పిలుపును పాడు చేయాలని. సైతానుడు వేచి ఉన్నాడు నీకున్న అభిషేకాన్ని పాడు చేయాలని. కాబట్టి తొందరపడి తొందరపడి ప్రాణం విసిగిపోయి దేవుడు మీకు ఇచ్చిన అభిషేకాన్ని పాడు చేసుకోకండి. సమయ సంసోను జీవితంలో ఏం జరిగిందో తెలుసా?
సంసోను జీవితంలో బలాఢ్యుడే తల బోడి చేయబడింది. ఆ దెలీలా మామూలుది కాదు. మద్యమిచ్చి తొడ మీద పడుకోబెట్టుకొని చక్కగా గుండు చేసి వదిలిపెట్టింది. అంతే, ఫిలిస్తీన్లకు అప్పగించింది. ఫిలిస్తీన్లు కళ్ళు పీకేశారు. ఫిలిస్తీన్లు కళ్ళు పీకేశారు. ఎందుకంటే ఈ కళ్ళుని అదుపు లేకుండా వాడేశాడు కాబట్టి కళ్ళు పోయినాయి. ఎవరిని చూడలేని పరిస్థితి ఉంది. అయితే వాళ్ళకి తెలియదు, కళ్ళు పోయిన దేవుణ్ణి చూడగలిగిన శక్తి సంసోనికి ఉందని. దేవుణ్ణి వేడుకున్నాడు, దేవుడు గొప్ప జయమిచ్చాడు. నేను ఈ వాక్య భాగంలో చెప్పే విషయం ఏంటంటే, సంసోను తొందరపాటు వలన సంసోను తొందరపాటు వాటి వలన రహస్యాన్ని వెల్లడి చేసి తన ఆత్మీయతను పోగొట్టుకున్నాడు. దయతో ప్రియదేవుని బిడ్డలారా చెప్తా ఉన్నాను, దేవుడు మీకు ఇచ్చిన దర్శనాన్ని తొందరపడి ఎవరితో చెప్పకండి. ఎందుకంటే సైతానుడు చాలా తెలివిగలవాడు, వాడు పాడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. జాగ్రత్త కలిగి ఉండండి. మరొక సందర్భం బైబిల్ గ్రంథంలో కొన్ని సందర్భాలు ఉన్నాయి. మరొక సందర్భాన్ని నేను మీకు తెలియజేస్తాను. మరొక సందర్భంలో జరిగిన సంగతి ఏంటి అంటే, కొంచెం చీకటి పడతా ఉంది. శిష్యులు అద్దరికి వెళ్ళడానికి బయలుదేరారు. యేసుప్రభు వారు లేడు. అయితే ఆయన నీళ్ల మీద ప్రత్యక్షమయ్యాడు. నీళ్ళ మీద ప్రత్యక్షమైనప్పుడు జరిగిన సంగతి ఏంటి అంటే, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఒక మాట ఉంది, చదువుతున్నాను. అక్కడ జరిగిన సంభవం చాలా విచిత్రంగా కనబడుతూ ఉంటుంది. ఆయన నీళ్ల మీద నిలుచున్నాడు. ఆయన నీళ్ల మీద నిలుచుంటే రాత్రి నాలుగో జామైందంట. దోణి దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి నాలుగో జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి, అక్కడ రాయబడిన మాట, తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. తొందరపాటు మూలాన వారు దేవుణ్ణి గుర్తించలేకపోతా ఉన్నారు. దేవుణ్ణి గుర్తించలే, తమతో ఉన్న యేసయ్యని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే తొందరపడిపోతున్నారు. నాలుగో జాము అయిందంటే రాత్రి నాలుగో జాము. ఆయన స్వారూప్యం కనపడుతూ ఉంది. ఎందుకు తొందరపడిపోయారంటే, నీటి మీద నడవడం అనేది మనుషులకు సాధ్యం కాదు. సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. కానీ ఈయన నీటి మీద నడుచుకుంటా వస్తా అంటే వాళ్ళు తొందరపడి అనుకున్న మాట ఏంటంటే, భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి.
భూతమని చెప్పి భయము చేత కేకలు వేసేసారు. ఎందుకని వాళ్ళు కేకలు వేశారు? ఎందుకు వాళ్ళు కేకలేశారంటే వాళ్ళకి తొందరప తొందరపాటు వచ్చేసింది. తొందరపడిపోయి వాళ్ళు ఏమనుకున్నారంటే భూతం అనుకున్నారు. చాలా సందర్భాల్లో కొంతమంది చాలా రియాక్షన్ చాలా తొందరగా ఉంటుంది, అసలు టైం తీసుకోరండి. వాళ్ళు కొంచెం ఆలోచించాలి కదా, ఏదైనా విషయాన్ని కొంచెం ఆలోచించాలి కదా. వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకొని నిర్ణయాలు భలే తొందరగా తీసేసుకుంటారు. కొన్ని సందర్భాలు చూసి వీళ్ళు మంచోళ్ళు కాదండి అనేస్తారు తొందరపడి. తొందరపడి మంచోడు కాదండి, ఇతను మంచోడు కాదండి, వీళ్ళు మంచోళ్ళు కాదండి అని అనుకుంటారు. కీర్తనకారుడు ఒక మాట అంటాడు, నూట పదహారవ కీర్తన పదకొండవ వచనంలో ఒక మాట ఉంటుంది, నేను తొందరపడిన వాడనై ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాడనుకుంటుని. తొందరపడిపోయి ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు, మరి నువ్వు నమ్మదగినవాడువా? తొందరపాటు మూలాన యేసు ప్రభువుని వాళ్ళు గుర్తుపట్టలేకపోయారు. నీలో తొందరపాటు ఉంటే దేవుని ఆత్మ ఏదో దయ్యపు ఆత్మ ఏదో నువ్వు గుర్తుపట్టలేవు. తొందర తొందరగా తొందర తొందరగా తొందర తొందరగా కొందరు చేసేటువంటి పనులు ఇలాగే ఉంటాయి. ఒక అతను సేవకు వచ్చాడు. ఎంత తొందరగా వచ్చాడంటే చాలా తొందరగా వచ్చాడు. తాను చేస్తున్న జాబును వదిలిపెట్టేసి ఇక నేను దేవుని సేవ చేస్తానని వచ్చి సేవ చేస్తానని వచ్చి జుబ్బా వేసుకొని, అబ్బా ఎమ్మ అడావుడి మామూలు అడావుడి కాదండి. అప్పటికప్పుడు ఒక దైవజనుడు పిలవడం, ఉన్నారుగా కొంతమంది, వాళ్ళ క్యారెక్టర్ ఏంటో, వాళ్ళ పిలుపు ఏంటో, వాళ్ళ ప్రత్యేకత ఏంటో, అసలు వాళ్ళ దర్శనం ఏంటో, వాళ్ళు ఎందుకు దేవుని సేవ చేయాలనుకుంటున్నారో ఏమి అడిగేది లేదు. డబ్బులు ఇస్తే చాలు నెత్తి మీద చేతులు పెట్టేవాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళని పిలుచుకొని నెత్తి మీద చేతులు పెట్టించుకున్నాడు, సేవ మొదలుపెట్టాడు. మొదలుపెట్టి తిరిగి అసలు ఎంత అడావుడి చేశారంటే అసలు నేనే నెంబర్ వన్ సేవకుడిని, మిగతా వాళ్ళంతా వేస్ట్ ఫిలోస్ అన్నట్టుగా హడావుడి చేస్తారు కదండి. కొంతమంది తొందరపాటులో చాలా హడావుడి చేస్తారు. అసలు వాళ్ళకి టైమింగ్స్ తెలియదు, వాళ్ళ స్థాయి ఏంటో తెలియదు, వాళ్ళు అసలు దేవుడు పిలిచాడులే తెలీదు. ఒరిజినల్ కంటే డూప్లికేటే బాగుంటుంది. హడావుడి హడావుడి చేశాడు. ఆర్థిక ఇబ్బందులకు తట్టుకోలేక, ఆత్మలు నడిపించడం చేతగాక వదిలిపెట్టి ఇప్పుడు ఉల్లిపాయలు అమ్ముకుంటున్నాడు, సేవ వదిలిపెట్టి. ఏం బ్రదర్, నాకు చేసేంత ఓపిక లేదే, ఎందుకు అంత తొందరపడ్డాం? అయినా నాకు అనుభవం వచ్చింది. ఏయ్ దొంగ మాట మాట్లాడు మాకు, అనుభవం కోసం కాదు, ఏదో పెద్ద పేరు సంపాదించుకోవాలని ప్రయత్నం చేసావు, సేవకుడిని అనిపించుకోవాలి. ఇప్పుడు తొందర ఏంటి అంటే గుండె గుళ్ళో ఉన్న వాళ్ళందరూ దండం పెట్టాలంట. ఒక ఆయన అంటున్నాడు, నాకు అందరూ దండం పెట్టాలి పాస్టర్ గారితో సహా.
ఒరే బాబు నాయన, నీకు దండంరా నాయన, నీకు దండం పెట్టడం ఏంటి? కొంతమంది ఇలాగే ఉన్నారు. చాలామంది సంఘాల్లో తయారైపోయారు. సంఘ పెద్దలమని చెప్పి పాస్టర్ గారిని ఆపరేట్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి తొందర ఎక్కువ. ఆ పాస్టర్ గారి కన్నా గట్టి మాట్లాడితే ట్రాన్స్ఫర్, తొందర, మామూలు తొందరగా అది. తొందరలతో చాలా ప్రమాదం, చాలా జాగ్రత్తగా ఉండండి. తొందరపడిపోతాం, తొందరపడిపోయి సేవ చేసేస్తా, వచ్చేస్తా, ఎరగదీసేస్తా, ఏంటి చేసేది? దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు. తొందరపడొద్దు నాన్న, నెమ్మదిగా చెయ్యి. ఆయన అప్పగించిన పని చెయ్యి, ఆయన అప్పగించిన పని చెయ్యి. ఒకవేళ ధనం రాకపోవచ్చు, ఘనత రాకపోవచ్చు లోకంలో, కానీ పిలిచిన దేవుని దగ్గర మాత్రం ఘనత ఉంటుంది. తొందరపడిపోయి తొందరగా తొందర తొందరగా అభిషేకాలు, ఆ రోజే అభిషేకం, ఆ రోజే బాప్టిజాలు. అసలు అభిషేకాలు ఏం చేయాలో తెలియదు, అభిషేకం అంటే కూడా అర్థం తెలియదు. ఏ అభిషేకాన్ని ఎప్పుడు చేయాలి, అసలు అభిషేకం అంటే ఏంటి అంటే ఎవడన్నా నెత్తి మీద చేతులు పెట్టేసేస్తే ఇక అభిషేకం అయిపోయిందా? తొందరపాటు కార్యక్రమాలు. ప్రియ సహోదరులారా, ప్రభుపేట నేను తెలియజేసేది ఏంటి అంటే, ఏ విషయంలో ఎప్పుడు తొందరపడకండి, ఆలోచించండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తొందరపడిపోయి యాజకత్వపు సేవలోకి పరిగెత్తుకు రాకండి, దేవుణ్ణి గుర్తుపట్టని పరిస్థితికి వెళ్ళమాకండి. తొందరపడిపోయి తొందరపడిపోయి ఒకళ్ళు ప్రాణాన్ని పోగొట్టుకున్నారు. తొందరపడిపోవడం మూలాన కుటుంబం పాడైపోయింది, సంసారం పాడైపోయింది. తొందరపాటు వలన, తొందరపడడం మూలాన కుటుంబం పతనమైపోయింది. అన్నయ్యకి తెలియకుండా, తమ్ముడికి తెలియకోకుండా మధ్యలో ఉన్నవాడు వెళ్ళిపోయి ఆస్తులు తొందరపడి టక్క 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 రాయి చేసుకున్నాడు. నా పేరునే రాశాడు నాన్న అన్నాడు. చచ్చిపోయే వారికి ఎవడికి రాశాడో తెలియదు. వీడు వెళ్ళిపోయి నాకు వీలునామా రాశాడని తెల్లకాగితం మీద సంతకాలు ఏలుముద్రలు వేయించుకొని చేశాడు. చేస్తే ఆ అన్నయ్యకి తమ్ముడికి ఎలాగుంటుందో చెప్పండి. వాళ్ళకు కోపాలు వచ్చి వాడిని బెడ్ మీద వేసి దిండేసి నొక్కేశారు. వాళ్ళ భార్యతో చెప్పారు, మేము ఇచ్చింది తీసుకోండి ఇస్తాం, వీడు మమ్మల్ని మోసం చేశాడు. ఎందుకండి అంత తొందర? ఎందుకు తొందర? తొందరపడద్దు. ప్రతి విషయంలో దేవుడి చిత్తాన్ని కనుగొని దేవుడి యొక్క ప్రణాళికను గుర్తెరిగి తొందరపాటు లేకుండా నెమ్మదిగా ప్రతి విషయంలో ముందుకు కొనసాగుదురుగాక. ఈ తొందరపడే వాళ్ళందరికీ ఆ సౌలుకు పోయినట్టుగా రాజ్యం పోతుంది. తొందరపడ్డాడు సంసోను, ఏమైపోయింది? పతనం అయిపోయాడు. వీళ్ళు తొందరపడ్డారు. అయితే యేసుప్రభువారు ధైర్యపరిచాడు. ఈరోజు కూడా మిమ్మల్ని ధైర్యపరచడానికి ఈ మాటలు. ఏ విషయంలో తొందరపడొద్దు. ఒక ఆయన అంటాడు, నిన్ను పాస్టర్ గారిని పిలవాలండి, వయసు అయిపోయింది ఆయనకి, ఫంక్షన్ తీసుకుంటున్నాడు, ఇప్పుడు పాస్టర్ని పిలవాలంట. ఈయన తొందర ఏంటంటే అందరూ పాస్టర్ పాస్టర్ పాస్టర్. ఓరే దండం బాబు, వీళ్ళు ఎక్కువైపోయారు బాగా. బైబిల్ చదవరు వీళ్ళు, బైబిల్ అర్థం కాదు వీళ్ళకి. తొందరపాటు కలిగి అభిషేకాలు, తొందరపాటు కలిగి బాప్టిజాలు. అసలు బాప్టిజం అంటే తెలియదు, ముందు చేయడమేక. నాకు పట్టా వచ్చిందండి, లైసెన్స్ వచ్చిందండి, అబ్బో నీకు నేను పవర్ఫుల్ అండి. వీళ్ళంతా మాయ బ్యాచి, జాగ్రత్తగా ఉండండి. కడవరి దినాల్లో కొంచెం మాటలు నచ్చుకున్నా గమనించండి, తొందరపాటు కలిగి ఉండొద్దు. ప్రతి విషయాన్ని ఆచితూచి అడిగేయండి, ఆశీర్వాదం పొందుకోండి, నెమ్మది కలిగి జీవించండి. నువ్వు తొందరపాటులో వాళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదని నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. పరీక్షించు, మంచి వాళ్ళని మంచి వాళ్ళగా ఎంచు, వాక్యానుసారంగా లేని వారిని గద్దించు, బుద్ధి చెప్పు. తొందరపడే వాళ్ళకి చెప్పు, తొందరపడొద్దురా బాబు, కొంచెం వెయిట్ చేద్దాం. జనులు తొందర పెట్టేటువంటి వాళ్ళు ఉంటారు. మనకు ఒక పాస్టర్ కావాలి, వాళ్ళు తొందర పెట్టేశారు. మోషే ఏమయ్యాడో తెలియదు, మనకి ఇప్పుడు ఒక దేవుడు కావాలి. మోషే ఏమయ్యాడో తెలియదు, వెళ్ళిపోయాడు, కొండపైకి రావట్లేదు, నలభై రోజులు అయిపోయిందంట రాట్లా. వాళ్ళు వాళ్ళ వాళ్ళ లోపల వచ్చిన ఆలోచన ఏంటి అంటే, ఇదిగో అహరోను మోషే ఏమయ్యాడో మాకు తెలియదయ్యా, మాకు ఇప్పుడు అర్జెంటుగా దేవుడు కావాలి. వాళ్ళ తొందరపాటుగా అహరోను కూడా తొందరపడి అన్నాడు, సరే మీ దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకురండి అంటే దేవుడు కావాలి కదా, వాళ్ళకి భక్తి ఎక్కువ, దేవుడు కోసం బంగారాన్ని తీసుకొస్తే ఆ బంగారాన్ని కరగదీస్తే ఆ బంగారం దూడైపోయిందంట, దూడైపోయింది. ఆ ఆ అవివేకపు పని మూలాన, ఆ తొందరపాటు మూలాన ప్రజలు చంపబడ్డారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు మంచివి కావు. మనం తీసుకునే నిర్ణయం, ఒక్కొక్కళ్ళు అంటారు ఎందుకు తొందరపడ్డావు నువ్వు అంటారు. ఏంటి తొందరపడేది? తొందరపాటు వేరు, త్వరపడడం వేరు. కొన్ని విషయాలు త్వరపడి చేయాలి, కొన్ని విషయాలు త్వరగా చేయాలి. కొన్ని విషయాలు దేవుడు చెప్పాడు అనుకోండి, తొందరపాటు కాదు, త్వరగా లేచి వెళ్ళు అంటే వెళ్ళిపోవాలి అంతే. పో వెళ్ళిపో, నువ్వు బయలుదేరి వెళ్ళు అంటే బయలుదేరి వెళ్ళిపోవడమే. ఆయన చెప్పుకోకుండా తొందరపాటు కలిగి నేను కూడా ఏదో కూడా చేసేద్దాం, అది తొందరపాటు. తొందరపాటు ఏంటంటే నేను కూడా ఏదో కూడా చేసేద్దాం, మనం ఏదో కూడా చేసేద్దాం.
తొందరపాటులో చాలా చాలా అవివేక పనులు, దేవుడికి విరోధమైన కార్యాలు జరుగుతున్నాయి. తొందరపడొద్దు. ఏ విషయంలో? సేవా విషయంలో తొందరపడొద్దు, పిలుపు విషయంలో తొందరపడొద్దు, సంఘ విషయంలో తొందరపడొద్దు. నువ్వు తొందరపడి చేసే పని మూలాన నువ్వు అవివేకపు పని చేసిన వ్యక్తి అవుతావు. అవివేక పని చేసేయడం మూలాన రాజ్యముని యొద్ద నుండి పోయిద్దని సౌలుకు చెప్పబడిన మాట నీకు గుర్తు చేయబడుతుంది. సంసోను అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు. సంసోను తన బలాన్ని పోగొట్టుకున్నాడు తొందరపడడం మూలానే. జాగ్రత్త. తొందరపాటు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలో తొందరపడకండి. దేవుడు మీతో చెప్పిందే చేయండి, మీతో చెప్పందే చేయొద్దు. దేవుడిని అడగండి. ఏదైనా జరిగితే దేవుడి దగ్గర అడగడం, మోకరించి అడగడం నేర్చుకోవాలి. తొందరపడి ముందుకెళ్ళడం మూలాన నష్టము అవమానమే కానీ ఏ మాత్రం మేలు కలగదు. తొందరపడి చేసే పనుల మూలాన బంధాలు విడిపోతున్నాయి. తొందరపడి చేసే పనుల మూలాన కుటుంబాలు పతనమైపోతున్నాయి, సంఘాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, సేవకుల మధ్య ఐక్యత ఉండట్లేదు. ఎవడ సేవకుడో ఎవడి విశ్వాసం అర్థం కాని పరిస్థితి అయిపోయింది. దయతో గమనించి ధైర్యపరచబడి మీరు ముందుకు కొనసాగుదురుగాక. అటు రీతిగా దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక.